ఉండు, చెప్పే వచ్చేస్తా.
ఏడున్నారు?
రే రే రే
చంద్రగిరి ఎమ్మెల్సీ అయిపోయింది.
చెప్తాను, డిస్కస్ చేస్తాను.
అరెస్ట్ చేయండి సార్.
పదహైదు మంది
బౌన్సర్లతో పాటు బౌన్సర్లు
యూనివర్సిటీలో బయట వ్యక్తులు అంటే మాతోనే బిహేవ్ చేస్తున్నారంటే స్టూడెంట్స్ రౌడీలుగా వ్యవహరించారంటే ఖచ్చితంగా ఇది రౌడీ ముగ్గురు ఉన్నారు, దీని వెనకలో ఉన్నారు, దీంట్లో ఎవరి పాత్ర, యాజమాన్య పాత్ర ఎంతవరకు ఉంది, అసలు కాలేజీలో ఉన్నటువంటి డైరెక్టర్ వాళ్ళు ఎవరు ఉన్నారు, అక్కడ వీళ్ళందరూ మీరు ఫోన్లు చెక్ చేస్తే ఆ సమయంలో ఖచ్చితంగా వాళ్ళందరినీ
విషయం ఏంటంటే ఆయన దెబ్బతిన్న వ్యక్తి హడావుడిలో ఉన్నాడు, కంగారులో ఉన్నాడు, అరచేతులు బయటకు వచ్చాడు.
అటెంప్ట్ మర్డర్ మీద అవకాశం
సార్, అక్కడ జీప్ తెచ్చి మమ్మల్ని కిడ్నాప్ చేసి జీప్ ఎక్కించుకొని, ఇంకోటి మేము ఎక్కడికి పోయేసరికి లోపల తీసుకుని నిర్బంధించారు.
గంట సేపు
ఫోన్లు, కెమెరాలు మొత్తం తీసుకున్నారు. ఈవెన్ ఏ ఎవిడెన్స్ ఉండకూడదు.
పిఆర్ఓ అక్కడే ఉన్నాడు, లేకపోతే లేని పాడు. అతను వచ్చిన తర్వాత ఎక్కువ కొట్టేశారు. సరే, మేము అతని మీద కూడా కంప్లైంట్ పెట్టాం. ఎట్లా ఈ చెవు పూర్తిగా
వెనకరంటే అందరూ వస్తారు.
ఒక నిమిషం ఉండు, వాళ్ళు అయిపోయింది.
సార్, జర్నలిస్ట్ అటాక్ మీద ఇప్పుడు
మొబైల్ లాక్కున్నారు, కెమెరా పగలగొట్టారు, నిర్బంధించారు, అట్లాగే ఒక జీప్ ఎక్కించుకొని కిడ్నాప్ చేయడానికి యత్నించారు. ఇవన్నీ కూడా అతన్ని చంపడానికి చేసిన ప్రయత్నాలు మేము భావిస్తున్నాం. ఇది బహుశా ఆ లైన్ ఆ రోజు లేకపోవచ్చు, ఈ వేళ స్పష్టంగా రాసి ఉంది. కాబట్టి మాకు ఆరేడు సెక్షన్లు పెట్టారు, అవేమి కూడా మాకు సాటిస్ఫై లేదు. ఎందుకంటే బాధితుడు ఇవాళ ఏకంగా వినికిడి కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు ఈ- ఈ విషయాన్ని
పెట్టిద్దాం.
మంచు మోహన్ బాబు గారు ఇంట్లో వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో గత మూడు రోజుల నుంచి రోడ్డుకి ఎక్కినటువంటి విషయం తెలిసిందే. అయితే ఒకరిపై ఒకరు పరస్పరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్న సందర్భంగా మీడియా కూడా దాన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే ప్రముఖంగా ఏదైతే తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి విద్యానికేతన్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి లోపల జరుగుతున్నటువంటి వ్యవహారాలపైన మంచు మనోజ్ అనేక సందర్భాల్లో స్పందించారు. అక్కడ విద్యార్థులపైన జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, లేదంటే అక్కడ అక్రమ వసూలుకు సంబంధించి మనోజ్ ఎప్పుడు కూడా ఖండిస్తూనే వచ్చారు. దాంతోపాటు కూడా కొన్ని ఆస్తుల విషయానికి సంబంధించి విద్యానికేతన్ విద్యా సంస్థల ఆస్తుల వ్యవహారంలో కూడా మనోజ్ కొన్ని కామెంట్ చేశారు. కాబట్టి సో ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ అక్కడ ఉంది కాబట్టి సుమన్ టీవీ ప్రతినిధులు అంటే నేను, నా కెమెరామెన్ నరసింహ ఇద్దరు కూడా మొన్నటి రోజున అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్ వద్ద మేము రోడ్లో నిలబడి, అంటే వాళ్ళ ప్రెమిసెస్ కాదు, వాళ్ళ గేటుకి సంబంధించి ఎక్కడా కూడా మేము టచ్ చేయలేదు, కేవలం రోడ్లో నిలబడి కవరేజ్ చేస్తుండగా ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి బౌన్సర్స్ మొదటగా దురుసుగా ప్రవర్తించారు. మేము ఎందుకు కవర్ చేయకూడదు, మేము రోడ్లో నిలబడుకున్నాను, అసలు ఎటువంటి ఇబ్బంది మిమ్మల్ని పెట్టలేదు కదా అనే విషయం మేము చెప్పినప్పటికీ కూడా కొంతమంది ఆగంతకులు అక్కడ వచ్చినటువంటి వారు పూర్తిగా మద్యం సేవించి ఉన్నారు. మారణాయుధాలతో మా పైన విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. దాంతోపాటు కూడా మా వద్ద ఉన్నటువంటి కెమెరాలు, అదే రకంగా సెల్ ఫోన్స్ పూర్తిగా ధ్వంసం చేశారు. చేయడమే కాకుండా అక్కడ ఒక జీప్ తెచ్చి కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు, జీప్లో ఎక్కించే ప్రయత్నం చేశారు. అప్పటికే మాకు అక్కడ సీన్ అర్థమైపోయి మేము అక్కడ నుంచి కొంత పక్కకు తప్పుకుని బలవంతంగా వెళ్ళిపోయాము. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది లోప స్కూల్ లోపలికి బలవంతంగా తీసుకొని వెళ్ళి దాదాపు ఒక గంట సేపు నిర్బంధించారు. మమ్మల్ని నానా బూతులు తిట్టాడు. అక్కడ ఉన్నటువంటి కర్నల్ అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనేటువంటి ఒక వ్యక్తి, అతను ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి మిమ్మల్ని చంపేస్తాము, ఇక్కడ జరిగినటువంటి ఘటనల్ని బయటికి చెప్తే ఖచ్చితంగా మీ అంతు చూస్తామనేటువంటి విషయాలు పైన బెదిరిస్తూ వచ్చారు. అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్, అఫీషియల్స్ అంటే కాలేజీలో పనిచేసేటువంటి కీరోల్లో ఉన్నటువంటి వారంతా కూడా బండ బూతులు తిడుతున్నారు. ఇక విద్యార్థులకి వాళ్ళు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు, అక్కడ ఎటువంటి విద్యాబోధన వాళ్ళు చేస్తారో కొంత ఈ విషయాన్ని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. దీనిపైన పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చాం. బట్ అక్కడ కేవలం వాళ్ళపైన బెయిలబుల్ సెక్షన్స్ కిందనే కేసు నమోదు చేశారు. దీనిపైన మళ్ళీ ఎస్పీ సార్కి ఫిర్యాదు చేయడానికి ఇవాళ జర్నలిస్టు సంఘాలంతా కూడా వచ్చాము. అదే రకంగానే నిన్న టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ అన్నపై జరిగినటువంటి దాడిని కూడా పూర్తిగా ఖండిస్తున్నాము. బహిరంగంగానే ఒక వ్యక్తి అంటే మోహన్ బాబు అంత కీరోల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఒక రాజ్యసభ సభ్యుడు అంతగా దాడి చేయడాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మోహన్ బాబు అదే రకంగా వాళ్ళ బౌన్సర్లు, అనుచరులు చేసినటువంటి దాడుల్ని పూర్తిగా అరికట్టాలి, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పడం మేము డిమాండ్ చేస్తున్నాం.
కుటుంబం పూర్తిగా విచక్షణ కోల్పోయి వ్యవహరిస్తూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సిగ్గుపడేలా వారి ప్రవర్తన తీరుందని చెప్పడంలో ఎట్లాంటి అతిశయోక్తి లేదు. వరుసగా ఘటనలు, రెండు రోజుల క్రితం మా రంగంపేట విద్యానికేతన్ వద్ద సుమన్ టీవీ ప్రతినిధులపైన మంచు కుటుంబం ప్రోత్సాహం మేరకు కొంతమంది రౌడీలైన బౌన్సర్లు అత్యంత అమానుషంగా దాడికి పాల్పడ్డారు. ఆ ఘటన మరువక ముందే నిన్నటి రోజున హైదరాబాద్లో ఏకంగా మోహన్ బాబే లోగో చేతపట్టుకుని ఓ ప్రముఖ ఛానల్ పైన అత్యంత దారుణంగా దాడికి దిగడాన్ని తిరుపతి పాత్రికేయ సమాజం తీవ్రంగా ఖండిస్తోంది. ఈ రెండు ఘటనలు వీరు నిజానికి క్రమశిక్షణకు మారుపేరని, ఆయన ఉత్తమ పార్లమెంటేరియని, పద్మశ్రీ అని, విద్యావేత్తని ఇన్ని చెప్పుకునే మోహన్ బాబు ఈ స్థాయిలో తన స్థాయి మరిచి, తన విచక్షణ మరిచి, సహనాన్ని కోల్పోయి మీడియా పైన దాడికి తెగబడ్డాన్ని మొత్తం రెండు రాష్ట్రాల్లోని తెలుగు మీడియా సమాజం తీవ్రంగా గర్హిస్తోంది. ఈ చర్యకు పాల్పడిన మంచు మోహన్ బాబు పైన కఠిన చర్యలు తీసుకోవాలి, ఆయన పైన తీవ్రమైన చర్యలు తీసుకొని కఠిన సెక్షన్ల కింద ఆయనకు శిక్ష పడేలా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా తిరుపతిలో కూడా విద్యానికేతన్ వద్ద సుమన్ టీవీ కెమెరామెన్ పైన అత్యంత అమానుషంగా దాడికి దిగారు. ఈ ఘటనలో ఏకంగా కెమెరామెన్ కర్ణబేరికి రంధ్రం ఏర్పడింది. అతను ఈవేళ వినపడలేని పరిస్థితి, చెవుడుకు గురైన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇక్కడ దాడికి పాల్పడిన వారిపైన తూతూ మంత్రం కింద కొన్ని సెక్షన్లు వేసి కేసును క్లోజ్ చేయాలని చూస్తున్నారు. ఎట్లాంటి పరిస్థితుల్లో దీన్ని అంగీకరించలేదు. దాడికి పాల్పడిన వారిపై హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని తిరుపతి మీడియా డిమాండ్ చేస్తుంది. ఈ నేపథ్యంలో తిరుపతి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మొత్తం అన్ని సంఘాలను కలుపుకొని జిల్లా ఎస్పీ కార్యాలయ ఆవరణలో ఎస్పీని కలిసి ఆ మేరకు ఆయనకు వినతిపత్రం ఇచ్చే ప్రయత్నం ఇవాళ చేయబోతున్నాము. పోలీసులు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. మా డిమాండ్ నేపథ్యంలో అందరిపై కూడా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిపైన హత్యాయత్నం కింద కేసు నమోదు చెప్పి మేము సీరియస్గా డిమాండ్ చేస్తున్నాం.
మొన్నటి రోజు సుమన్ టీవీ పైన, నిన్నటి రోజు టీవీ నైన్ పైన దాడికి పాల్పడినటువంటి మోహన్ బాబు విద్యా సంస్థల సిబ్బందిపై మరియు మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మోహన్ బాబు, కోపం ఆవేశం నీకే కాదు, మాకు ఉంటుంది, మా రిపోర్టర్కి ఉంటుంది, మా కెమెరామ్యాన్కి ఉంటుంది. తిరగబడి నిన్ను కొడితే ఒక్క నిమిషం పట్టదు, కానీ మాకు సంస్కారం అడ్డొస్తా ఉంది. నువ్వు పేరుకే పెద్ద మనిషి, నువ్వు చేసే పనులన్నీ చాలా చిన్న చిన్న పనులు చేస్తావు, చీప్గా బిహేవ్ చేస్తావు. నీ గత చరిత్ర మొత్తం చూస్తే కూడా నేరమయ్యేమో, ఏ రోజు నువ్వు పద్ధతిగా వ్యవహరించలేదు. క్రమశిక్షణ గురించి ఎక్కువ మాట్లాడే మోహన్ బాబు, ముందుగా నువ్వు క్రమశిక్షణ నేర్చుకో, నీ విద్యా సంస్థలకు క్రమశిక్షణ నేర్పించు. అది వదిలేసి నిన్న వెంట పెట్టుకొని పోయింది ఎవరు? నీ కొడుకు మనోజు. మీడియాని తీసుకొని పోయింది, మీడియా ఎవరు రాలేదు. వాళ్ళని వదిలేసి నువ్వు మీ కొడుకును మాట్లాడు దండించుకో వదిలేసి చేతికి అలుసుగా దొరికినటువంటి ఒక రిపోర్టర్ మీద దాడి చేస్తావా? ఇది నీ అహంకారము, ఇంతేనా ఉంటుంది? వయసు పైబడతా ఉంది, పెద్దరికం అనేది వయసుతో రాదు మోహన్ బాబు, సంస్కారంతో వస్తుంది. ఇక నన్ను తెలుసుకో. వెంటనే మొన్న గాయపడినటువంటి కెమెరామ్యాన్ ఆ నరసింహుల యొక్క చెవు పూర్తిగా దెబ్బతినింది. అతనికి సుమారు రెండు లక్షల రూపాయలు ఆపరేషన్ ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఇది కూడా మీ విద్యా సంస్థ తరపునే మీరు భరించాలా? ఖచ్చితంగా మీరు చేసిన తప్పును క్షమాపణ చెప్పాలా?
ఈ పోలీసులు కూడా నామమాత్రం సెక్షన్లు పెట్టారు. మన సుమన్ టీవీ పైన జరిగిన దాడి మీద ఎస్పీ గారిని కలవబోతున్నాం. సీరియస్ యాక్షన్ తీసుకోవాలా, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టాలా, అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టి వాళ్ళపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలని మరొకసారి తిరుపతి పాత్రికేయ సమాజం తరపున డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కనుక న్యాయం జరగకపోతే మోహన్ బాబు కాలేజీని ముట్టడించడం ఖాయమని హెచ్చరిస్తున్నాం.
విచక్షణ నటుడు విచక్షణ రహితంగా మీడియాపై దాడి చేయడాన్ని ఈరోజు సభ్య సమాజం కూడా తలదించుకునే చర్యగానే భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీడియా ప్రతినిధులపై తిరుపతిలో కానీ హైదరాబాద్లో కానీ మోహన్ బాబు ప్రత్యక్షంగా దాడిలో పాల్గొనడం అంటే ఖచ్చితంగా ఇది ప్రోత్సహించిన దాడి కాదు. ఖచ్చితంగా ఇది ఒక జర్నలిస్టులపై హత్యాయత్నం చేసే ప్రయత్నము మోహన్ బాబు చేశాడని పరిగణించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ కూడా పోలీస్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం అనేది సరైనది కాదు. ఇప్పుడు తిరుపతిలో ఎస్పీని కూడా కలవబోతున్నాం. దేశవ్యాప్తంగా ఇప్పటికే జర్నలిస్టులు మీడియాపై జరిగిన దాడిని ఖండిస్తూ రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తోంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ వ్యవహారంపై జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక పార్లమెంటేరియన్గా పనిచేసిన వ్యక్తి, ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సిన వ్యక్తి ఈ రకంగా మీడియాపై దాడి చేయడం అనేది సభ్య సమాజం తలదించుకునే చర్య. ఇలాంటి చర్యకు పాల్పడే ఎవరైపైనా కఠినంగా వివరించాల్సిన అవసరము ఎంతైనా ఉంది అనేది జర్నలిస్టుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా జర్నలిస్టులు విధి నిర్వహణలో భాగంగా రోడ్డెక్కి జర్నలిజం చేసే అవకాశము లేని పరిస్థితుల్ని తీసుకొస్తే రకంగానే దాడులు కొనసాగుతున్నాయంటే ఖచ్చితంగా ఈ దాడులను ఖండించాల్సిన అవసరం ఉంది. వీటికి పులి స్టాప్ పెట్టకపోతే విధుల్లో జర్నలిస్టులు ఉండే అవకాశం కూడా లేని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు మీడియా రంగంలో మహిళలు కూడా జర్నలిస్టులుగా ఎక్కువగా వస్తున్నారు. అలాంటి వారిపై జరిగితే ఏ రకంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైనా దాడులు జరిగిన సమయంలో పెద్ద ఎత్తున టాస్క్ ఫోర్స్ కమిటీలు ఏర్పాటు చేయబోతున్నారు, అన్నీ చేస్తున్నారు. కేవలం కంటి తుడుపు చర్యగా చేస్తున్నారు తప్ప ఎవరి మీద కఠిన చర్యలు తీసుకున్న సందర్భాలు లేవు. ఒకవేళ అలాంటి చర్యలే తీసుకుంటే ఇలాంటి దాడులు జరిగిండే అవకాశం లేదు. ఖచ్చితంగా ఇలాంటి దాడులు ఇక్కడైనా పునరావృతం కాకుండా ఒక పద్మశ్రీ బిరుదును పొందినటువంటి వ్యక్తే నేరుగా మీడియాపై దాడి చేస్తున్నాడు అంటే ఈ సమాజంలో ఏం జరుగుతోంది? రాజకీయ నాయకులుగా సినిమా పరిశ్రమలో మీరు ఎదుగుదల అంతా కూడా మీడియా పునాదుల మీదే మీరు వచ్చినటువంటి వ్యక్తులు. మీడియానే మిమ్మల్ని ఐదారు దశాబ్దాలుగా మిమ్మల్ని కాపాడుతూ మీ పేరు ప్రతిష్టలు రావడానికి సహకరించినటువంటి మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేయడం అనేది సరైంది కాదు. కాబట్టి ఇకనైనా జర్నలిస్టులపై జరిగిన దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాలు మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులకు భద్రత కల్పించాల్సిన అవసరం ఎంత ఉంది. ఇక భద్రత కల్పించకపోతే భవిష్యత్తులో ప్రశ్నించే కలం మూగబోతుంది. ప్రశ్నించే మైకే మూగపోతే ఖచ్చితంగా సమాజంలో అట్టడుగు వర్గాల వారికి న్యాయం జరిగే అవకాశం ఉండదు. కాబట్టి పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా ఏదైతే గతంలో ఉద్యమాలు జరిగాయో ఈరోజు జర్నలిస్టులు కూడా ఆ పాత్రను పోషిస్తున్నటువంటి పరిస్థితుల్లో జర్నలిస్టుల్ని అణగదొక్కే పరిస్థితి జరిగితే మాత్రము దీన్ని ఎవరూ కూడా సహస సహించరాదు. ఖచ్చితంగా అందరూ కూడా ముక్తకంఠంతో ఇప్పటికే వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మోహన్ బాబు బేషరతుగా క్షమాపణ చెప్పడమే కాదు, తెలంగాణ పోలీస్ యంత్రాంగం వెంటనే మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తిరుపతిలో జర్నలిస్టులంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి.